హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. వినాయక చవితి శుభాకాంక్షలు. మేము పోయిన సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మా అమరచింత విలేజ్లోని గల్లీ గల్లీలో ఏ గణేషుడు కూర్చున్నాడో మీకు క్లియర్గా చూపించబోతున్నాం. కాకపోతే ఈరోజు కొద్దిగా వర్షం వస్తుంది, అయినా కూడా కొద్దిగా ఇబ్బంది మీద ఈ వర్క్ అయితే చేస్తున్నాం మేము. ఓకే, మా ఊర్లోని ఫస్ట్ గల్లీ వచ్చేసి మేము గణేష్ నగర్ అనుకుంటున్నాం, బీసీ కాలనీ. ఆ బీసీ కాలనీ నుంచి మ్యాక్సిమం ఏ గణేష్ ఎక్కడెక్కడ ఏ మండపాల్లో కూర్చున్నాడో, అది ఏ విధంగా ఉంది, ఎన్ని అడుగులు ఉంది, దాని కాస్ట్ ఎంత, వినాయకుడు ఏ కలర్లో ఉన్నాడు, దాని గురించి పూర్తి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, మీకు అందుట్లో ఏదైనా వినాయకుడు నచ్చితే మాకు కామెంట్లో ఆ గల్లీ పేరు, ఆ వినాయకుని పేరు చెప్పండి. ఓకే. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు గణేష్ నగర్కి వచ్చేసాము. మనం అమరచింతలో మొదటి వినాయకుడు ఈ గణేష్ నగర్ అనుకున్నాం కదా, ఫస్ట్ గణేష్ నగర్ మండపానికి వచ్చేసాము. వెంకటేశ్వర స్వామితో మంచి డెకరేషన్ చేసిండ్రు, చూడడానికి ఒక పెళ్లి మండపం లాగా చేసిండ్రు వినాయకుడిని. మీరు లోపలికి ఆల్మోస్ట్ రావచ్చు, వినాయకుడిని చూద్దాం, లోపల కనుక్కుందాం. ఓకే అండి, ఆల్మోస్ట్ మనం మండపం లోపలికి వచ్చేసాం. వినాయకుని చూడొచ్చు, చాలా మంచిగా అనిపిస్తుంది. సింహాసనం మీద కూర్చున్నారు వినాయకుడు. ఇక్కడ ఈ మండపంలో ఉన్న వాళ్ళని అడుగుదాం మనం కాస్ట్ ఎంతనో. ఓకే సార్, మీ వినాయకుడు ఎన్ని సంవత్సరాలు ఇక్కడ పెట్టబట్టి మీరు గణేష్ నగర్లో?
40వ సంవత్సరం ఇది గణేష్.
40 ఇయర్స్ అయింది. అంటే మనం పుట్టక ముందు నుంచే స్టార్ట్ అయింది.
మేము పుట్టక ముందుకెళ్ళి.
ఓకే, ఇప్పుడు ఈ గణేషుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు?
ఇన్నే లోకల్.
లోకల్ అమరచింతలో వేసుకున్నారు. ఓకే, దీని కాస్ట్ ఎంత అండి?
ఇది 15,000.
15,000. ఎంత? 6 అడుగులు ఉన్నాడు మొత్తం?
7 ఫీట్లు.
7 ఫీట్ల వినాయకుడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వినాయకుడు వచ్చేసి 15,000 అంట. ఇక్కడనే మేము మొన్న లోకల్లో ఒకటి వినాయకుడిది ఆల్మోస్ట్ తీసాము, బాలకృష్ణదని. ఆయన దగ్గరనే వీళ్ళు వినాయకుని పర్చేజ్ చేసిందంట. 15,000కు వినాయకుడు వచ్చిండు, 7 అడుగులు ఉంది వినాయకుడు. వీళ్ళు ఇక్కడ పెట్టబట్టి కూడా దాదాపు 40 ఇయర్స్ పైన అయిపోతుంది. ఓకే, ఇది గణేష్ నగర్లోని మొదటి వినాయకుడు. Okay, thank you.
తీర్థం.
ఓకే ఫ్రెండ్స్, మన గణేష్ నగర్లో వచ్చేసి రెండో వినాయకుని దగ్గరికి వచ్చాము. ఆ వినాయకుని చూడొచ్చు మీరు, ఆల్మోస్ట్ సింహాసనం ఉంది, పక్కలో చిన్నగా నెమలిలాగా ఉన్నాయి. ఈ వినాయకుని కూడా కాస్ట్ ఎంతనో ఎక్కడ ఇచ్చారో కనుక్కుందాం. ఓకే తమ్ముడు, మీది ఏ నగర్ అంటారు ఇది?
యువ గణేష్ నగర్.
యువ గణేష్ నగర్. ఓకే, మీ వినాయకుడి కాస్ట్?
13,000.
13,000. పట్టుకో. ఎంత? 13,000. ఎక్కడ తీసుకున్నారు?
అమరచింతలో.
అమరచింతలోనే. ఈ వినాయకుని కూడా మన అమరచింతలోనే పర్చేజ్ చేసిందంట. ఈ వినాయకుని కాస్ట్ వచ్చేసి 13,000 ఉంది. వినాయకుడు కూడా దాదాపు 7 ఫీట్లు ఉంది. ఈ వినాయకుడు కూడా సేమ్ ఆల్మోస్ట్ ఇంతకుముందు గణేష్ నగర్ ఉన్న వినాయకుడు లాగానే ఉంది. ఈ వినాయకుడు వచ్చేసి 7 ఫీట్ ఉంది. ఈ నగర్ వచ్చేసి యువ గణేష్ నగర్. ఇది రెండో వినాయకుడు. ఓకే.
ఓకే ఫ్రెండ్స్, మనం గణేష్ నగర్లోనే మూడో వినాయకుని దగ్గరికి వచ్చాము. ఈ వినాయకుడు ఏ వీధి, ఈ వినాయకుడు కాస్ట్ ఎంత, హైట్ ఎంత తెలుసుకుందాం. ఓకే బ్రదర్, మీ గల్లీ పేరు ఏం పేరు ఇది?
జై గణేష్ నగర్.
జై గణేష్ నగర్. ఓకే, వినాయకుడు ఎంత, కాస్ట్ ఎంత?
15.
15,000, 15,000. ఎక్కడ తీసుకున్నారు?
అమరచింతల.
ఇక్కడ అమరచింతల. ఓకే, ఇది నగర్ పేరు ఏది?
జై గణేష్ నగర్.
జై గణేష్ నగర్. ఓకే ఫ్రెండ్స్, ఈ వినాయకుడు వచ్చేసి 15,000 రూపాయలు ఉందంట. ఇది కూడా మన అమరచింత లోకల్ అనే తీసుకున్నారు. వినాయకుని హైట్ వచ్చేసి 8 ఫీట్లు ఉంది.
8 ఫీట్.
8 ఫీట్ల హైట్ ఉన్నాడు వినాయకుడు. ఇప్పుడు ఈసారి కొత్త పెట్టినారా మీరు వినాయకుని ఇక్కడ?
ఏ లేదు, పెడుతున్నాం.
ప్రతి సంవత్సరం పెడుతున్నారా? ఎన్ని సంవత్సరాలు పెట్టబట్టి మీరు ఇక్కడ?
5 సంవత్సరాలు అనుకుంటా.
5 ఇయర్స్ అయింది. ఓకే, పోయిన సంవత్సరం మాకైతే కనిపించలేదు, మేము చూడలేదు అనుకుంటా మొత్తం మీద అయితే. సర్లే, ఈసారి వచ్చేసిండ్రు. ఎనివే కంగ్రాచులేషన్. మీరేనా మొత్తం అధ్యక్షులు? ఓకే, పిల్లలే పెట్టినట్టు ఇది వినాయకుడు. వినాయకుడు చూడడానికి చాలా ఎక్సలెంట్ ఉంది. సింహాసనం మీద కూర్చున్నారు. ఓకే ఫ్రెండ్స్, మనం గణేష్ నగర్లోని నాలుగో మండపం దగ్గరకు వచ్చాము. చిన్న మీది ఇది ఏ గల్లీ అంటారు ఇది?
యువ భారత్ నగర్.
యువ భారత్ నగర్. మీ వినాయకుని కాస్ట్ ఎంత ఇది?
5,000.
5,000. ఎక్కడ తీసుకున్నారు?
కొత్తకోట.
ఏం అమరింతలు ఉంది కదా?
కొత్తకోటకు పోయినాం.
మనం మ్యాక్సిమం మన దగ్గర ఉన్న కాడ తీసుకోవాలి ఎప్పుడైనా సరే. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ గల్లీ వచ్చేసి యువ భారత్ నగర్, అంతేనా? వినాయకుడు వచ్చేసి 5,000 కాస్ట్ అంట. మనకు దగ్గరలో ఉన్న కొత్తకోట నుంచి వినాయకుని పర్చేజ్ చేసిండ్రు. మీరు ఈ వినాయకుని ఇక్కడ ఎన్ని సంవత్సరాలు పెట్టబట్టి?
5 year.
5 years నుంచి కంటిన్యూ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వినాయకుడు కూడా చూడడానికి చాలా లుకింగ్ ఉంది. ఆ పంచ కట్టు విధానం కానీ, వినాయకుని బ్యాక్గ్రౌండ్ కానీ, కిరీటం కానీ స్పెషల్గా తయారు చేసినట్టున్నారు. ఈ వినాయకుడు చాలా బాగుంది. ఐదో గణేషుని దగ్గరికి వచ్చాము. ఈ గల్లీ పేరు ఏందో కనుక్కుందాం. ఓకే బ్రదర్, మీ ఏరియాని ఏమంటారు ఇది?
శివశక్తి నగర్.
శివశక్తి నగర్. మీ వినాయకుని కాస్ట్ ఎంత?
15,000.
15,000. ఎక్కడ తీసుకున్నారు?
వనపర్తి.
వనపర్తి. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి శివశక్తి నగర్, గణేష్ నగర్లోని ఐదో గల్లీ. ఈ వినాయకుని చూడొచ్చు, సింహాసనం మీద ఉన్నాడు. దాదాపు 10 ఫీట్ల పైన ఉన్నాడు వినాయకుడు. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి సూర్యుడు కూడా ఉన్నాడు. చూడడానికి చాలా ఎక్సలెంట్ ఉంది వినాయకుడు కూడా. Okay okay friends, okay friends, ఇప్పుడు గణేష్ నగర్లోని మేము ఆరో గణేష్ దగ్గరికి వచ్చాము. ఈ మండపం దగ్గర వినాయకుడు కూడా చాలా ఎక్సలెంట్ ఉన్నాడు. వినాయకుని పక్కన వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. వినాయకుడు చూడడానికి చాలా లుకింగ్ ఉంది. ఓకే తమ్ముడు, మీ గల్లీ పేరు ఏం పేరు?
శివపార్వతి యూత్ అన్న.
శివపార్వతి యూత్. ఓకే, మైక్ కొద్ది దగ్గర పెట్టుకో. శివపార్వతి యూత్. ఈ కాస్ట్, వినాయకుని కాస్ట్ ఎంత?
అన్న, వినాయకుని కాస్ట్ వచ్చేసి 18,000 అన్న.
18,000. ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
మన ఆత్మకూరు.
ఆత్మకూరు. ఓకే ఫ్రెండ్స్, ఈ గల్లీ పేరు వచ్చేసి శివపార్వతి నగర్ అంట. ఈ గణేశుడు ఆత్మకూరులో తీసుకున్నారు. 18,000 కాస్ట్ ఉంది. వినాయకుడు హైట్ వచ్చేసి 7 ఫీట్ ఉంది, 7 ఫీట్లు ఉంది.
7 ఫీట్స్.
ఇంకోటి వచ్చేసి మీరు ఎన్ని సంవత్సరాలు ఇక్కడ వినాయకుని పెట్టబట్టి?
వినాయకుని పెట్టబట్టి 7 సంవత్సరాలు అవుతుంది.
7 ఇయర్స్ అవుతుంది. Okay friends, ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గణేష్ నగర్ నుంచి డైరెక్ట్ కింది గేర్కి వచ్చేసాము. జిఎస్ నగర్ అంటే ఇది. ఒకసారి వాళ్ళ దారిన వాళ్ళ వినాయకుని కాస్ట్ అయి కనుక్కుందాం. ఓకే బ్రదర్, మీ వినాయకుని కాస్ట్ ఎంత?
24,000.
24,000. ఎన్ని ఫీట్లు ఉంది వినాయకుడు?
12 ఉంది.
12 ఫీట్ల గణేశుడు. ఎక్కడ తీసుకున్నారు?
దేవరకద్ర.
దేవరకద్ర. ఓకే ఫ్రెండ్స్, ఈ వినాయకుడు వచ్చేసి 18,000,
24,000.
24,000 కాస్ట్ వినాయకుడు. వినాయకుడు చాలా పెద్ద ఉంది, భారీ బడ్జెట్లో. సింహాసనం మీద కూర్చున్నాడు. 12 ఫీట్ల గణేశుడు. గణేశుడు వచ్చేసి ఈ నగర్ వచ్చేసి ఏది?
GS Nagar.
GS Nagar. మీరు ఇప్పుడు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు వినాయకుడు?
10 సంవత్సరాలు.
దాదాపు 10 ఏళ్ళ నుంచి వినాయకుడు ఇక్కడ ఉన్నాడు. ఓకే ఫ్రెండ్స్, వినాయకుడు చూడడానికి కూడా చాలా పెద్దగా అనిపిస్తుంది, చాలా నీట్గా కూడా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ కింది గేర్లుగా జిఎస్ నగర్ దగ్గరలోనే ఇంకో వినాయకుని దగ్గరికి వచ్చాము. వాళ్ళ గల్లీ పేరు కనుక్కుందాం ఫస్ట్. సార్, మీ గల్లీ పేరు ఏం పేరు?
సుభాష్ నగర్ మా గల్లీ పేరు.
సుభాష్ నగర్. ఓకే, మీ కాస్ట్, వినాయకుని కాస్ట్ ఎంత?
19,000 రూపాయలు మా కాస్ట్ అది వినాయకుడు.
19,000. ఇది హైట్ ఎంత ఉంది? ఇది
హైట్ వచ్చేసి 9.5.
9.5 ఫీట్లు హైట్ ఉంది. సంతోష్ నగర్ ఈ వినాయకుడు వచ్చేసి. వినాయకునికి ఎక్కడ సార్, ఎక్కడ పర్చేజ్ చేసిన, ఎక్కడ తీసుకున్నారు?
ఆత్మకూరులో తీసుకున్నాం మేము.
మన పక్కా ఊర్లోనే ఆత్మకూరులో తీసుకున్నారు వినాయకుని. ఆల్రెడీ మేము ప్రమోషన్ వీడియో ఒకటి తీసాము, అదే గణేషుడు మనకు కనిపిస్తున్నాడు. వినాయకుని చూడొచ్చు, వీళ్ళు స్పెషల్ డిజైన్ పెట్టించారు, పంచెకు కానీ తొండం కానీ. మీకు ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలు చెప్పాను. వీళ్ళు స్పెషల్ స్టోన్స్ పెట్టించారు వినాయకునికి. వినాయకుని తయారు చేసినట్లు, వినాయకుని తయారు చేసిన తర్వాత వీళ్ళకి నచ్చిన విధంగా తయారు చేస్తారని చెప్పాం కదా వినాయకుని, ఆ విధంగా వీళ్ళు స్టోన్స్ పెట్టించారు. వినాయకుడు చాలా లుకింగ్ ఉంది. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి శ్రీకృష్ణుడు ఉన్నాడు.
నెమలి.
వినాయకుడు వచ్చేసి నెమలి వాహనం పైన కూర్చున్నాడు, చూడడానికి చాలా బాగుంది. ఈ గల్లీ వచ్చేసి సుభాష్ నగర్. ఓకే ఫ్రెండ్స్, మనం సుభాష్ నగర్ పక్కన మళ్ళీ ఇంకో గల్లీకి వచ్చేసాము. ఆ గల్లీలోని వినాయకుని పేరు, వాళ్ళ గల్లీ పేరు, వినాయకుని కాస్ట్ అవి కనుక్కుందాం. ఓకే బ్రదర్, మీ వినాయకుని ఈ గల్లీ ఏదంటారు ఫస్ట్?
Jai Hind youth.
Jai Hind youth. Okay, మీ వినాయకుని కాస్ట్?
మా వినాయకుని కాస్ట్ వచ్చి 16,000.
16,000. ఎక్కడ తీసుకున్నారు?
గద్వాల్.
గద్వాల మన అమరింతలో ఉంది కదా.
గద్వాల్లో మంచిగా ఉన్నాయని అక్కడ తీసుకున్నాం.
ఓకే ఫ్రెండ్స్, వినాయకుడు అయితే మొత్తం వైట్ కలర్ స్టోన్స్ అన్న మెరుపులతో చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది. సింహాసనం మీద కూర్చున్న వినాయకుడు. వినాయకుని కాస్ట్ వచ్చేసి 16,000 రూపాయలు.
16.
ఎంత? 7 ఫీట్.
7 ఫీట్స్.
7 ఫీట్ ఉంది వినాయకుడు. ఈ గల్లి వచ్చేసి Jai Hind youth. Okay okay friends, ఇప్పుడైతే మనం ఒక సుభాష్ నగర్ నుంచి దగ్గరలో ఇంకోటి కుమ్మరి వీధికి వచ్చాము. ఇక్కడ కూడా గణేష్ ఉన్నాడు. ఆ కాలనీ పేరు కనుక్కున్నాం ఫస్ట్.
గాంధీనగర్.
మీ కాలనీ పేరు?
గాంధీనగర్.
గాంధీనగర్. మీ వినాయకుని కాస్ట్ ఎంత?
12,000.
12,000. హైట్?
హైటు 6 ఫీట్లు.
వినాయకుడు 6 ఫీట్లు ఉన్నాడు. ఈ గల్లీ పేరు వచ్చేసి గాంధీనగర్. కాస్ట్ వచ్చేసి 12,000. ఎక్కడ తీసుకున్నారు వినాయకుడు?
12,000. ఇక్కడ మన లోకల్ బాలకృష్ణ అని.
బాలకృష్ణతో తీసుకున్నారు. ఓకే, ఇదే అమరచింతలో తీసుకున్న టైల్ కూడా. మీరు ఇక్కడ వినాయకుడు ఎటువంటి ఎన్ని సంవత్సరాలు బ్రదర్?
దాదాపు 30 ఇయర్స్ అవుతుంది.
30 ఇయర్స్ నుంచి ఇక్కడ కూడా వినాయకుడు అంటే ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ స్టార్ట్ చేసింది. ఓకే.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే గాంధీనగర్ నుంచి పక్క గల్లీకి వచ్చాం. మళ్ళీ ఈ గల్లీ పేరు ఏం పేరు, ఈ వినాయకుని కాస్ట్ ఎంత కనుక్కుందాం ఒకసారి. ఓకే బ్రదర్, మీ ఏరియా పేరు ఏమంటారు? ఈ ఏరియాని?
తిరుమల వీధి.
తిరుమల వీధి. మీ వినాయకుని కాస్ట్ ఎంత ఇది?
16,000.
16,000. ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
మామ్నార్.
మహబూబ్నగర్ నుంచి వచ్చిండ్రు. ఎన్ని ఫీట్లు?
10.
ఓకే ఫ్రెండ్స్, ఈ వినాయకుడు వచ్చేసి 10 ఫీట్లు ఉంది. సింహాసనం మీద కూర్చుంది. వినాయకుడు చూడడానికి చాలా బాగున్నాడు. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి శివుడు కూడా ఉన్నాడు, అంటే వాళ్ళ తండ్రి కూడా ఉన్నాడు. వినాయకుడు చూడడానికి చాలా లుకింగ్ ఉంది. ఇంకా పైన వచ్చేసి పాము పడగలు కూడా ఉన్నాయి. ఓకే, ఇది వచ్చేసి తిరుమల వీధి. గణేష్ వచ్చేసి కాస్ట్ 10,000 రూపాయలు.
10,000. 16,000.
16,000, సారీ 16,000. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తిరుమల వీధి నుంచి మళ్ళీ దగ్గర ఉన్న గల్లీలోకి వచ్చాము. ఇక్కడ వినాయకుని కాస్ట్ కూడా అనుకున్నాం. ఇంకోటి వచ్చేసి ఈ గల్లీ మాదే, ఎందుకంటే ఈ ఏరియా విశ్వనగర్ ఇది. ఇక్కడ అన్నతో ఒకసారి మాట్లాడదాం. అన్న, మన వినాయకుడి కాస్ట్ ఎంత ఇది?
ఇది 6,000 పడ్డది.
6,000 ఉంటుంది. వినాయకుని హైట్ ఎంత ఉంది ఇది?
3 ఫీట్ ఉంది.
3 ఫీట్లు వినాయకుని హైట్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, మనం తిరుమల వీధి నుంచి పక్క గల్లీకి వచ్చాము. ఇప్పుడు ఈ ఏరియా వచ్చేసి మాది యాక్చువల్లీ విశ్వనగర్. ఇక్కడ పక్కల అన్నతో మాట్లాడదాం. అన్న మహేష్ అన్న, ఇది వినాయకుడి కాస్ట్ ఎంత?
ఇది 6,000 పడ్డది వినాయకుడు.
6,000 ఉంటుంది. హైట్ 3 ఫీట్ల హైట్ ఉంది.
3 ఫీట్ ఉంటుంది.
సింహాసనం మీద ఉంది వినాయకుడు. ఇది వచ్చేసి విశ్వనగర్. విశ్వనగర్లో చాలా ఫేమస్ ఏంటంటే డెకరేషన్. ఈ అమరచింతలనే దాదాపు 30-40 ఏళ్ళ నుంచి ఫేమస్ డెకరేషన్లో విశ్వనగర్ ఉంటుండే. కొంతకాలంగా ఎవరు పట్టించుకోకపోవడం వల్ల, అన్నలు దూరం హైదరాబాదు వేరే వేరే గలీలు ఉండడం వల్ల ఇక్కడ ఎవరు వినాయకుని కంట్రోల్ పెట్టలేదు. మళ్ళీ అన్న వచ్చి మళ్ళీ స్టార్ట్ చేశాడు వినాయకుడిని. ఇప్పటి నుంచి మళ్ళీ కలకాలం మన విశ్వనగర్లో వినాయకుడు ఉండాలని కోరుకుంటున్నాం. మన విశ్వనగర్ నుంచి ఇప్పుడు మళ్ళీ పక్క గల్లీకి వచ్చినాం. ఇక్కడ వచ్చేసి గల్లీ పేరు కనుక్కున్నాం. చిన్న, మీ గల్లీ ఏది ఇది?
రాణా ప్రతాప్ నగర్.
రాణా ప్రతాప్ నగర్. మీ వినాయకుని కాస్ట్ ఎంత?
17,000.
17,000. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రాణా ప్రతాప్ నగర్. వినాయకుడు అయితే చాలా ఎక్సలెంట్ ఉంది చూడడానికి. బ్యాక్గ్రౌండ్ శ్రీరాముడు ఉన్నాడు, వినాయకుడు సింహాసనం మీద ఉంది, అయోధ్య మందిరం కనిపిస్తుంది మనకు వినాయకుని బ్యాక్గ్రౌండ్. వినాయకుడు ఎక్కడ తెచ్చిండు? ఎడ తెచ్చింది మీరు?
గద్వాల్.
గద్వాల తెచ్చిందట వినాయకుడు. చూడడానికి చాలా ఎక్సలెంట్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 17,000, 17,000 వినాయకుడు వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, మనం రాణా ప్రతాప్ నుంచి కొద్దిగా ముందుకు వస్తే ఇంకో గల్లీ ఉంది. ఆ గల్లీలో వాళ్ళ నగర్ పేరు, వినాయకుని కాస్ట్ ఎంత కనుక్కుందాం. ఓకే బ్రదర్, మీ గల్లీ పేరు ఏం పేరు ఇది?
శ్రీ మల్లికార్జున నగర్ మా గల్లీ పేరు వచ్చేసి.
మల్లికార్జున నగర్. వినాయకుని కాస్ట్?
మల్లికార్జున నగర్. వినాయకుడు కాస్ట్ వచ్చేసి 11,500 వచ్చింది.
ఓకే, హైట్ ఎంత ఉంది?
హైట్ ఒక 9 ఫీట్లు ఉంటుంది బ్రో.
9 ఫీట్లు ఉంటుంది. ఏడ తెచ్చిండు బ్రదర్ ఇది?
9 ఫీట్లు. ఆత్మకూరులో తీసుకున్నాం బ్రో.
ఓకే ఫ్రెండ్స్, ఈ వినాయకుడు వచ్చేసి ఆత్మకూరులో వేసుకున్నట. ఈ ఏరియాలో మల్లికార్జున నగర్. ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల వినాయకుని కట్టబట్టి?
గత 10 సంవత్సరాలకెళ్ళి 10-15 సంవత్సరాలకెళ్ళి పెడుతున్నాం.
ఒక 10-15 ఇయర్స్ నుంచి ఇక్కడ వినాయకుడు పెడుతున్నాను అంటే వీళ్ళు. ఓకే, వినాయకుడు వచ్చేసి సింహాసనం మీద ఉన్నాడు. 9 ఫీట్ ఉంది. వినాయకుడు చూడడానికి కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. గ్రీన్ కలర్ పంచెతోన వినాయకుడు చూడడానికి చాలా మంచిగా అనిపిస్తుంది.
ఇక్కడ చూడొచ్చు మీరు వినాయకుని తొండం కానీ దాని కానీ వీళ్ళు స్పెషల్గా డెకరేషన్ చేయించినట్లున్నారు. స్టోన్స్ పెట్టించి స్టోన్స్ మీరే అరేంజ్ చేసుకున్నారు.
స్టోన్స్ స్పెషల్గా మేమే స్టోన్స్ పెట్టించినాం, మేమే అరేంజ్ చేసుకున్నాం
బాగుంది వినాయకుడు చూడడానికి చాలా లుకింగ్ ఉంది. ఓకేనా? మీరు అక్కడ చెవులో కూడా చూడొచ్చు, అది ఏదో దాంతో డిజైన్ చేసిండ్రు మొత్తం మీద.
స్టోన్స్.
వినాయకుడు చూడడానికి చాలా బాగుంది. ఇప్పుడు మల్లికార్జున నగర్ నుంచి పక్కన ఇంకో గల్లీకి వచ్చాము. ఇలా వీధి పేరు, వీళ్ళ గణేషన్ పేరు ఫస్ట్ తెలుసుకుందాం.
జగన్వాడ
ఓకేనా? ఓకే అంకుల్, మీ గల్లీ పేరు ఏం పేరు ఇది?
మా ఒక బస్తీ పేరు జగన్వాడ అంటారు, సామ జగన్ వాడ.
ఓకే
ఇది దాదాపు ఒక 40 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క బస్తీలో ఈ యొక్క గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి. మరి ఆ ఉత్సవాల్లో అనేక మంది చిన్నారులు కానీ, అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ, పెద్దలు, ఈ బస్తీ పెద్దలు కానీ అందరూ కూడా, మహిళలు కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క జగన్వాడ వినాయకుడిని ప్రార్థిస్తున్నారు ప్రతి సంవత్సరము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మరి ఈ ఒక ఉత్సవాలను ప్రారంభించారు. మరి దీనికంతా కూడా ఒక భక్తి, ఒక శక్తితో కూడా మహిళలందరూ కూడా పూజిస్తున్నారు. కాబట్టి ఈ అమరచింత పట్టణంలో అన్ని వార్డులు కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ ఒక గణేశునికి ప్రార్థిస్తూ మరి అంతా మంచి జరగాలని కోరుతూ నేను ఈ అవకాశం ఇచ్చిన ముగిస్తున్నాను.
ఓకే శేఖర్, మైక్ తీసుకున్నాం. ఒక రేట్ ఏం కాదు.
మాట్లాడు మాట్లాడు.
ఓకే ఫ్రెండ్స్,
ఏం గురించి చెప్పాలని,
ఒక పట్టుకో అంతే సార్. ఓకే ఫ్రెండ్స్, అంకుల్ బాగా మంచిగా చెప్పారు భక్తి గురించి. ఇంకోటి వచ్చేసి మీ గల్లీ వినాయకుని పేరు, అదే కాస్ట్ ఎంత వినాయకుడు?
మా యొక్క సమాజగన్వాడ వినాయకుడి కాస్ట్ వచ్చేసి 9,000,
9000. హైట్ ఎంత ఉంది?
5.4 ఉంది.
మీరు ఎవ్రీ ఇయర్ ఊర్లోనే పెద్ద వినాయకుడు మీ గల్లీ వాళ్ళు కడుతుండ్రి, ఈసారి ఎందుకు వినాయకుడు సైజ్ తగ్గించిన అనుకుంటున్నారు?
అవును, ఏదంటే అందరూ చాలా రిస్క్ చేస్తారు ప్రతి ఇయర్. ఆ రిస్క్ని ప్రతిసారి చేసి చేసి విసిగిపోయారు. ఒక్కసారి ఇంకోటి కల్చర్ని మనం చూపిద్దామని చెప్పి కొత్తగా డెకరేషన్ చేసి చూపిద్దామని చెప్పేసి డెకరేషన్ చేయడానికి మాత్రమే సైజ్ తక్కువ వేసుకున్నారు.
20 ఇయర్స్ బ్యాక్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది
మళ్ళీ 20 ఇయర్స్ తర్వాత ఇప్పుడు చిన్నగా పెట్టారు.
చిన్నగా.
అదే మళ్ళా వెళ్ళే రోజు కూడా, నిమజ్జనం రోజు కూడా చాలా అందమైన డెకరేషన్ చేయాలన్న ప్లాన్లో ఉన్నాం కాబట్టి చిన్నగా తెచ్చుకోవాల్సి వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఈ వినాయకుని అయితే ఎవ్రీ ఇయర్ ఈ 20 ఇయర్స్ నుంచి కూడా ఈ వినాయకుడు ఇక్కడ చాలా పెద్ద వినాయకుడు. అమరచింతలో పెద్ద వినాయకుడు అంటే ఈ జగన్వాడలోనే ఉంటుండే, సామా జగన్వాడలోనే ఉంటుండే. ఈ సంవత్సరం మాత్రం వీళ్ళు డెకరేషన్ కోసం మాత్రమే వినాయకుని సైజ్ తగ్గించారంట. ఈసారి ఏదో కొత్త లుకింగ్తోనో ఇలా వినాయకుని చూపించాలనుకుంటున్నారు. అయినా కూడా వినాయకుడు అయితే చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది చూడడానికి. Okay friends, thank you.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
జై జై.
ఈ జగన్వాడ నుంచి డైరెక్ట్ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ వచ్చేసి ఈ నగర్ పేరు, గణేష్ కాస్ట్ ఎంత, దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఓకే సార్, మీ ఏరియా పేరు ఏమంటారు ఫస్ట్?
శ్రీకృష్ణ నగర్.
శ్రీకృష్ణ నగర్. మీ వినాయకుని కాస్ట్ ఎంత?
కాస్ట్ 13,000.
13,000. ఎక్కడ కొన్నారు ఇది?
ఇది ఆత్మకూరు.
ఆత్మకూరులో. ఓకే ఫ్రెండ్స్, ఈ ఏరియా వచ్చేసి శ్రీకృష్ణ నగర్, ఆపోజిట్ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ వచ్చేసి వినాయకుడు వైట్లో ఉన్నాడు మొత్తము, చాలా చూడడానికి చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది. సింహాసనం మీద కూర్చున్నాడు. హైట్ ఎంత ఉంది వినాయకుని హైట్?
12 ఫీట్లు.
12 ఫీట్లు ఉంది. ఓకే, ఇది ఆత్మకూరులో ఉన్నారంట. వినాయకుని హైట్ వచ్చేసి 12 ఫీట్లు ఉంది. సార్, ఇక్కడ నుంచి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుని పెడుతున్నారు?
గత 35 సంవత్సరాలు అవుతుంది.
35 ఇయర్స్ నుంచి ఇక్కడ వినాయకుని పెడుతున్నారు.
ఇక్కడ పెడుతున్నాం.
ఈ ఏరియాకి ఇది ఒకటే వినాయకుడు, మెయిన్ వినాయకుడు, ఇంకా లోపల ఏమన్నా?
ఇదే మెయిన్ వినాయకుడు.
మెయిన్ వినాయకుడు ఇదే శ్రీకృష్ణ నగర్ ఇది. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు శ్రీకృష్ణ నగర్ నుంచి మళ్ళీ పై గేర్కి వచ్చాము. ఇక్కడ ఇలా ఏరియా పేరు, ఇలా గణేషుడు కాస్ట్ అంతా మొత్తం తెలుసుకుందాం. ఓకే సార్, మీ గల్లీ పేరు ఏం పేరు అంటారు ఇది?
శివాజీ నగర్.
శివాజీ నగర్. మీ వినాయకుని కాస్ట్?
9,500.
9,500. ఎక్కడ తీసుకున్నారు ఇది?
ఆత్మకూరులో తీసుకొచ్చాం.
ఆత్మకూరులో. ఇక్కడ వినాయకుని ఎప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
35 సంవత్సరాల నుంచి.
35 ఇయర్స్ నుంచి. ఓకే ఫ్రెండ్స్, మీరు వినాయకుని అయితే చూస్తున్నారు శివాజీ నగర్లో. సేమ్ కృష్ణుని మోడల్ ఉన్నాడు. శ్రీకృష్ణుడు ఏ విధంగా నిలబడ్డాడు ఆ పోజులో వినాయకుడు నిలబడ్డాడు. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఆవు కూడా ఉంది. చూడడానికి చాలా ఎక్సలెంట్ ఉంది. వినాయకుడు చిన్నగా ఉన్నా కూడా లుకింగ్ బాగుంది. వినాయకుని కాస్ట్ వచ్చేసి 9,500.
9,500.
5 ఫీట్ల హైటా?
5 ఫీట్లు.
5 ఫీట్ల హైట్లో ఉన్నాడు వినాయకుడు. ఓకే, క్లోజ్ ఆఫ్ the sir. ఫోన్లో మోతం స్కానర్ కొత్త కొత్తగా వస్తుంది కదా, ప్రతిసారి స్కానర్ చేంజ్ చేయాలని చెప్పాను కదా నేను. అయితే ఇప్పుడు ఏం లేదు, మీరు రెండోసారి వేసిన అది ఉంటుంది కదా స్క్రీన్ షాట్, ఆ స్క్రీన్ షాట్ తీసుకొని దాంట్లో మెయిల్ పెడితే వస్తుంది. మీరు అమరింత.
భూతగణాదిసేవితం కపిత్థజంబోఫలచారుభక్షణం ఉమాసుతం శోకవినాశకారకం నమామి విఘ్నేశ్వరపాదపంకజం. ఓం భూర్భువస్వః శ్రీమహాగణాధిపతయే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. హరి ఓం.
మనం ఇప్పుడైతే రవీంద్రనగర్ నుంచి డైరెక్ట్ ఇక్కడికి వచ్చాము. అక్కడ పూజా కార్యక్రమం ఉన్నందువల్ల వాళ్ళు ఏం మాట్లాడలేకపోయాం. ఇప్పుడైతే మనం ఇక్కడ వెంకటసాయి నగర్, అక్కడ బోర్డు కనిపిస్తుంది వెంకటసాయి నగర్. ఇది వినాయకుడు వచ్చేసి. బ్రదర్, ఈ వినాయకుని కాస్ట్ ఎంత మీది?
అన్న ఇది కాస్ట్ వచ్చేసి 7,000 అన్న ఇది.
7,000 రూపాయలు.
7,000.
ఎక్కడ తీసుకున్నారు ఇది?
ఆత్మకూరు తీసుకున్నాం.
ఆత్మకూరులో తీసుకున్నారు. వినాయకుడు అయితే చాలా బాగుంది. ఎన్ని ఫీట్లు ఉంది వినాయకుడు?
వినాయకుడు ఒక 7.5 ఫీట్లు ఉంటుంది అన్న.
7.5 ఫీట్లు ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీరు వినాయకుని అయితే చూస్తున్నారు, సింహాసనం మీద కూర్చున్నాడు. వినాయకుడు చూడడానికి చాలా లుకింగ్ ఉంది. బ్యాక్గ్రౌండ్ ఆ ఫ్లవర్ డిజైన్ కానీ ఆ పంచకట్టు కానీ విధానంలో చాలా బాగుంది. వెంకటసాయి నగర్ వాళ్ళు 9,000 7,000.
7,000 అన్న, 7,000.
7,000లో వినాయకుని పర్చేజ్ చేసిండు. రేటు తక్కువైనా వినాయకుడు చాలా బాగుంది. చాలా వాళ్ళు అయితే రేటు ఎక్కువ ఉంది అనే వీధుల్లో.
అవునవును.
వినాయకులు కూడా చిన్న చిన్నగా ఉన్నాయి. ఈ వినాయకుడు చాలా బాగుంది. ఎన్ని సంవత్సరాల నుంచి వినాయకుని గణపతిని కడుతున్నారు ఇక్కడ?
అంటే 10 సంవత్సరాలు అవుతుంది అన్న దగ్గర దగ్గర.
10 ఇయర్స్ అవుతుంది.
10 సంవత్సరాలు అవుతుంది.
10 ఇయర్స్. మీకు కూడా సభ్యత్వం సపరేట్ ఉంది ఇక్కడ మీకు
లేదన్న, మొత్తం ఇక ఈ గల్లీ మొత్తం ఇక అందరం.
గల్లీ అది మొత్తం.
అందరం ఇక.
ఓకే ఫ్రెండ్స్, వీళ్ళు 10 ఇయర్స్ ఇక్కడ పెట్టబట్టి వినాయకుని. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు వెంకటసాయి నగర్ నుంచి పక్క గల్లీలోకి వచ్చాం. మళ్ళీ మీ నగర్ పేరు ఏం పేరు బ్రదర్?
సంతోష్ నగర్.
సంతోష్ నగర్. మీ వినాయకుని కాస్ట్ ఎంత?
20.
20,000. హైట్
హైట్ 12 ఫీట్లు.
12 కాదు అనమాట, హైట్ 14 ఫీట్ల పైన ఉంటాడు వినాయకుని కలిసి. ఆల్మోస్ట్ చాలా పెద్దగా ఉంది. మీరు వినాయకుని ముఖం మీద కూడా చూడొచ్చు, నెమలి ఫ్లూట్తో చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది. వినాయకుడు వచ్చేసి 20,000. ఎక్కడ తీసుకున్నారు వినాయకుని మీరు?
కొత్తకోట.
కొత్తకోటలో వినాయకుని తీసుకున్నారంట. ఇది వచ్చేసి సంతోష్ నగర్.
సంతోష్.
వినాయకుడు సింహాసనం మీద కూర్చున్నాడు. చాలా ఎక్సలెంట్ ఉంది వినాయకుడు అయితే, చాలా పెద్ద గణేశుడు. మనం ఇప్పుడైతే సంతోష్ నగర్ నుంచి మెయిన్ రోడ్ మీదకి వచ్చాము. ఇక్కడ వచ్చేసి ఇంకో వినాయకుడు ఉన్నాడు. ఇలా గల్లీ పేరు కనుక్కుందాం. బ్రదర్, మీ గల్లీ ఏది ఇది?
వాల్మీకి యువసేన యూత్.
వాల్మీకి యువసేన యూత్. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నాం వినాయకుడు?
దాదాపు 13.
13 సంవత్సరాల నుంచి వినాయకుడిని పెడుతున్నాం. ఓకే, మీ గణేష్ ఎంత కాస్ట్ ఎంత?
11,000.
11,000. ఎంత ఎక్కడ హైట్?
11 ఫీట్లు ఉంటుంది.
11 ఫీట్ల హైట్ ఉంది వినాయకుడు. 11,000 కాస్ట్ కూడా ఉంది. ఎక్కడ తెచ్చారు మీరు వినాయకుడు?
మామ్నార్.
మహబూబ్నగర్లో. ఓకే ఫ్రెండ్స్, మీరు వినాయకుని చూడొచ్చు. ఆల్మోస్ట్ ఎలక వాహనం మీద కూర్చున్నాడు వినాయకుడు. వినాయకుడు చూడడానికి చాలా బాగుంది వైట్ కలర్లో. ఓకే, ఇది వచ్చేసి నగరు Valmiki Yuvasena Nagar.
Valmiki Yuvasena.
Okay, thank you. అమ్మాయి కదా. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వాల్మీకి యువసేన నగర్ నుంచి కొద్ది ముందుకు వచ్చాము. ఇక్కడ ఈ నగర్ ఏమంటారు సార్ మీరు?
రామ్నగర్.
రామ్ నగర్, దశంకట. ఓకే, ఇక్కడ దశంకట మీద ఈ వినాయకుడు వచ్చేసి రామ్ నగర్. ఈ వినాయకుని కాస్ట్ ఎంత మీది?
15,000 రూపాయలు.
15,000. హైట్?
హైటు 13,
లేదు, 7 ఫీట్ల.
7.5,
7 ఫీట్ల నరం ఉందట వినాయకుడు. వినాయకుని కాస్ట్ వచ్చేసి 15,000. ఈ వినాయకుని ఆల్మోస్ట్ మనం ఇంతకుముందు వీడియోలో చూపించాము, ఆత్మకూరులో ఒక ప్రమోషన్ వీడియోలో చూపించాము. వాళ్ళు అక్కడ నుంచి గణేష్ని తెచ్చిండ్రు. మీరు ఇక్కడ వినాయకుని పెట్టబట్టి ఎన్ని సంవత్సరాలు సార్? ఇక్కడ 40 ఇయర్స్ పైన అయిపోయింది, 40 ఏళ్ళు అయింది.
40 ఏండ్లు. ఊర్లో మొదటి వినాయకుడు. ఊర్లో మొదటి వినాయకుడు.
ఊర్లో మొదటి వినాయకుడు దశంకటం మీద దాదాపు 40 ఏళ్ళ పైన అయింది ఇక్కడ వినాయకుని పెట్టబట్టి. వినాయకుడు చూడడానికి కూడా చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది ఇక్కడ. ఓకే, ఆ పెద్ద వినాయకునితో పాటు చిన్న గణేష్లు చాలా ఉన్నాయి కింద. మట్టి వినాయకులు చాలా పెట్టారు ఇక్కడ కింద ఆల్మోస్ట్. ఓకే ఫ్రెండ్స్, వినాయకుల్లో లాస్ట్ వినాయకుడు రామ్నగర్, దీన్ని దశంకట అని కూడా అంటారు.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దశంకట్ట నుంచి కొద్ది ముందుకు వస్తే పిల్లలు వినాయకుని పెట్టిందంట. వాళ్ళు మా వినాయకుని కూడా చూపించండి అని అడుగుతున్నారు. అందుకని వాళ్ళ వినాయకుని దగ్గరికి వచ్చాం. ఫస్ట్ టైం పెట్టినట్ట వినాయకుని. వినాయకుడు చిన్న వినాయకుడు అయినా చాలా లుకింగ్ ఉంది చూడడానికి. మీరు ఏమైనా పేరు పెట్టుకున్నారా ఈ నగర్కి ఏమైనా? దీనికి ప్రతాప్ నగర్ అంట వినాయకుని పేరు. ఓకే, ఎంత పిల్లల బ్యాచ్ వినాయకుడు. వినాయకుడు బాగుంది, చాలా బాగుంది, చిన్నగా ఉన్నా కూడా. వినాయకుని కాస్ట్ ఎంత? 3000. ఓకే ఫ్రెండ్స్, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే.
లైక్ షేర్స్ అన్ని చేసుకోలే గైస్. అందరూ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.
ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఇంకెవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, గంట సింబల్ మీద కొట్టండి. ఓకే, చెప్పండి రా మీరు కూడా.
హలో గైస్, మన MK Production అయితే ఇప్పుడు పిల్లల గణేష్ కాడికి వచ్చింది. యూట్యూబ్లో అయితే MK Production అని ఉంటుంది. లైక్స్ కానీ సబ్స్క్రైబ్ కానీ షేర్స్ కానీ చేసుకొని Insta also guys. Hi guys,
ఇన్స్టాలో కూడా ఫాలోఅప్ చేయండి.
ఇన్స్టాలో ఇలా ఫాలో చేయండి గైస్.
ఓకే, thank you. చిన్న నువ్వు మాట్లాడతా రాలే. ఓకే.
Bye guys. Bye.